Hello everyone, welcome back to our channel travel with Jagadish. ఈ రోజు మనం దక్షిణ భారతదేశంలోని అద్భుతమైన హిల్ స్టేషన్ అయిన మున్నార్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. 3 రోజుల్లో మున్నార్ని ఎలా ఎక్స్ప్లోర్ చేయాలో, ఎంత బడ్జెట్ కావాలో, బెస్ట్ స్పాట్లు అయ్యో, ఇలా అన్ని కంప్లీట్ గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా కానీ మీరు మున్నార్ ట్రిప్ ప్లాన్ చేస్తా ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ముందుగా మనందరికీ కూడా ఉండే డౌట్ మున్నార్ ఎలా చేరుకోవాలి అని, ఎస్పెషల్లీ మన Telugu state, Hyderabad, Warangal, Khammam, especially Telangana state నుంచి అయితే కనుక మీరు అలిపి దాకా కానీ కొచ్చిన్ దాకా కానీ రైల్లో అయితే రావచ్చు.
మీరు
అక్కడ నుంచి కేఎస్ఆర్టీసీ బస్సులో మీరు మున్నార్ దాకా కూడా 4 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. లేదా మీరు ఓన్గా క్యాబ్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు కొచ్చిన్ నుంచి. లేదు మీరు ఎయిర్పోర్ట్లో ద్వారా రావాలనుకుంటే, ఫ్లైట్లో రావాలనుకుంటే కనుక మీకు హైదరాబాద్ నుంచి కొచ్చిన్కి డైరెక్ట్ ఫ్లైట్స్ అయితే ఉంటాయి. మీరు ఎయిర్పోర్ట్ చేరిన తర్వాత అక్కడ నుంచి 4 to 5 hours cab జర్నీలో మున్నార్ అయితే చేరుతారు. నెక్స్ట్ విజయవాడ, గుంటూరు, నెల్లూరు అండ్ అలాగే రాజమండ్రి, విశాఖపట్నం నుంచి వచ్చే వాళ్ళకైతే కనుక మీకు డైరెక్ట్ గా ఎర్నాకుళం దాకా అయితే ట్రైన్ జర్నీ అయితే చేయొచ్చు. అక్కడ నుంచి 4 అవర్స్ లో మున్నార్ చేరుకోవచ్చు. మీరు ఫ్లైట్ లో రావాలనుకుంటే కూడా సేమ్ కొచ్చిన్ దాకా కూడా విజయవాడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ లేకపోయినప్పటికీ కూడా వయా బెంగళూరు లేదా వయా చెన్నై రూట్ లో అయితే మీరు వెళ్ళొచ్చు. కడప, అనంతపురం, కర్నూలు నుంచి వచ్చే వాళ్ళకైతే కనుక ముందుగా మీరైతే బెంగళూరు కానీ లేదా చెన్నై కానీ చేరుకొని అక్కడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ కానీ లేదా ట్రైన్ లో కానీ కొచ్చిన్ చేరుకొని మున్నార్ అయితే వెళ్ళొచ్చు. చేరిన వెంటనే మీరు హోటల్లో చెకింగ్ చేయండి. మున్నార్లో స్టే ఆప్షన్స్ చాలానే ఉన్నాయి, కానీ మీరు ఈ 3 స్టే ఆప్షన్స్ అయితే ఎంచుకోవచ్చు. ఒకటి, మున్నార్లో టౌన్ లో స్టే చేయండి. ఇక్కడ మీకు షాపింగ్ కానివ్వండి, ఫుడ్ ఆప్షన్స్ కానివ్వండి చాలా ఎక్కువగా ఉంటాయి. Second place Devikulam stay. ఇది నేచర్ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది, చాలా పీస్ గా ఉంటుంది అనమాట. 3 వచ్చేసి చిత్రాపురం. ఇక్కడైతే మీకు హోమ్ స్టేస్ దొరుకుతాయి అండ్ అలాగే వ్యూ పాయింట్ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి, చీప్ అండ్ బెస్ట్ లో ఎఫెక్ట్ చేయాలనుకునే వాళ్ళకైతే ఈ స్టే అయితే బాగుంటుంది. యావరేజ్ గా 600 నుంచి 2000 దాకా కూడా మీకు రూమ్ రెంట్ అయితే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు booking.com కానీ, గోఐడిగో కానీ, మేక్ my trip కానీ వీటిల్లో ముందుగానే బుక్ చేసుకుంటే మంచిది.
బాబాయ్.
చిన్నగా రెస్ట్ తీసుకున్న తర్వాత ఈ స్పాట్లు అయితే కవర్ చేయొచ్చు. టీ మ్యూజియం, చక్కని గార్డెన్ లో మంచి వ్యూ పాయింట్ లో కొన్ని ఫొటోస్ తీసుకోవచ్చు.
బ్లాసమ్.
తర్వాత మోతుగూడి వ్యూ పాయింట్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇవన్నీ చూశాక రాత్రి రెస్ట్ తీసుకొని చక్కగా మంచిగా హోటల్కి వచ్చేసి రేపటి రోజు కోసం అయితే మరి రెడీ అయిపోండి. రెండో రోజు అయితే మాత్రం పూర్తిగా ప్రకృతి ప్రేమికుల కోసం. రెండో రోజు మీరు ముఖ్యంగా ఎరవికులం నేషనల్ పార్క్ అయితే కవర్ చేయొచ్చు. ఇది నీలగిరి తారా ప్రాజెక్ట్ కోసం ప్రసిద్ధి. ముందుగా టికెట్స్ బుక్ చేసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ వన్ వచ్చేసి కుండలి లేక్. ఇది ఒక రిజర్వాయర్ లేక్ అనమాట. బోటింగ్ కోసం అయితే పాపులర్ గా ఉంటుంది. నెక్స్ట్ మూడో ప్లేస్ వచ్చేసి మీరు కవర్ చేయబోయేది టాప్ స్టేషన్. ఇది మున్నార్లోనే అత్యంత ఎత్తైన పాయింట్. అద్భుతమైన వ్యూ పాయింట్ మీకు ఇక్కడ లభిస్తుంది. ఇవన్నీ చూడాలనుకుంటే మీరు ముందు రోజే క్యాబ్ లేదా బైక్ అయితే రెంట్కి అయితే తీసుకోవచ్చు. మీరు వెళ్ళే ప్రతి స్పాట్ దగ్గర కూడా మంచి సౌత్ ఇండియన్ ఫుడ్ దొరికే రెస్టారెంట్లు కూడా ఉంటాయి.
డే 2లో మంచిగా ఫుల్గా చిల్ అయ్యే ఉంటారు కదా, నైట్ చిల్ అయ్యే ఉంటారని అయితే అనుకుంటున్నాను. డే 3లో అయితే కనుక మనం ఇవి అయితే కవర్ చేయొచ్చు. డే 3లో మనం ఒక 2 ప్లేసులను కవర్ చేసి తిరిగి రిటర్న్ జర్నీ కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం. మీరు డే 3లో ముందుగా కవర్ చేసేది ఎకో పాయింట్. ఇక్కడ మీరు అరిచే సౌండ్కి బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ ధ్వని వినిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోటో పాయింట్. ఇక్కడ మీరు ఫోటో పేరుకి తగ్గట్టుగానే ఫొటోస్ దిగితే చాలా అంటే చాలా బాగుంటది. చుట్టూ పచ్చని వాతావరణంలో ఆ పచ్చని టీ ప్లాంటేషన్స్ మధ్య ఓ ఫోటో దిగి అలా చిన్నగా షాపింగ్ అయితే వెళ్ళి రావచ్చు. మీరు షాపింగ్ అంటే మీరు మెయిన్గా మున్నార్లో కొనడానికంటే టీ పొడి, మసాలా అండ్ అలాగే కొన్ని చాక్లెట్స్, మన ఇంటికాడ పిల్లలకి వాళ్ళకి చాక్లెట్స్ అయితే తీసుకొని మన తిరిగి ప్రయాణం అయితే మొదలు పెట్టచ్చు. ఓకే, ఇక ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బడ్జెట్ బ్రేక్ డౌన్ అయితే చూసేద్దాం. నేను బడ్జెట్ అయితే మాత్రం ట్రైన్ జర్నీకి సరిపడా బడ్జెట్ అయితే చెప్తాను. మీరు ఫ్లైట్ లో వెళ్ళినా లేకపోతే వేరే ఇంకా ఏదైనా ఓన్ వెహికల్ వేసుకొని వెళ్ళినా ఆ బడ్జెట్ అయితే క్యాలిక్యులేట్ చేసుకోండి సపరేట్ గా. అయితే ట్రావెల్ మరియు ట్రైన్ టికెట్స్ అనమాట 1200 నుంచి 2500 దాకా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే యావరేజ్ గా విజయవాడ లేదా హైదరాబాద్ నుంచి నేను చెప్తున్నాను. మీరు వెళ్ళే ప్లేస్ని బట్టి కూడా ఆ టికెట్స్ ప్రైస్ అండ్ అలాగే మీరు ఎంచుకునే క్లాసు ఏసీ లేదా సెకండ్ ఏసీ లేదా ఫస్ట్ ఏసీలో కానీ లేదా స్లీపర్లో కానీ జనరల్లో కానీ దాన్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి హోటల్ అనమాట. హోటల్కి 2 నైట్స్కి కూడా 1600 నుంచి 3000 దాకా అయితే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫుడ్ కంటారా యావరేజ్గా ఒక 800 నుంచి 1200 దాకా అవుతుంది.
ఎంట్రీ.
టికెట్స్ అండ్ అలాగే క్యాబ్స్ 1200 నుంచి 1500 దాకా అవుతుంది. షాపింగ్ అండ్ ఎక్స్ట్రా 500 నుంచి 800 దాకా అవుతుంది. మొత్తంగా ఆన్ అండ్ యావరేజ్ గా 5500 నుంచి 8000 లోపు అయితే మున్నార్ ట్రిప్ అయితే కంప్లీట్ చేయొచ్చు. ఇక బడ్జెట్ బ్రేక్ డౌన్ గురించి తెలుసుకున్నాం అండ్ అలాగే మున్నార్లో 3 days ఎలా ఎంజాయ్ చేయాలో తెలుసుకున్నాం. మరి ముందుగా అసలు మున్నార్ ఏ టైంలో వెళ్తే బాగుంటుంది అని తెలుసుకోవాలి కాబట్టి అక్టోబర్ నుంచి మార్చ్లో ఇది బెస్ట్ సీజన్ అనేది చెప్పొచ్చు మున్నార్కి. మీరు కనుక మున్నార్ ప్లాన్ చేస్తూ ఉంటే అక్టోబర్ నుంచి మార్చ్ మధ్యలో అయితే ప్లాన్ చేస్తే మంచి వ్యూస్ అండ్ అలాగే మంచి వెదర్ని కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అలాగే నైట్లో చాలా చల్లగా ఉంటుంది, స్వెటర్ అయితే కంపల్సరీ వెనకాల తీసుకెళ్ళండి. మరీ ముఖ్యంగా ఫోన్స్ ఫుల్ ఛార్జ్లో ఉండేలాగా చూసుకోండి. మీతో పాటు పవర్ బ్యాంక్స్ కూడా క్యారీ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ప్లేస్ కూడా ఫోటో దిగాలి అనిపించేలాగా ఉంటుంది. అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మన మొబైల్లో ఛార్జ్ ఫుల్గా ఉంటేనే మనం క్లిక్స్ దిగ్గలం. ఈ సీజన్లో వెళ్ళినప్పుడు క్రౌడ్ హైగా ఉంటారు కాబట్టి ముందుగానే క్యాబ్స్ కానివ్వండి లేదా రూమ్స్ కానివ్వండి లేదా Eravikulam national park entry tickets కానివ్వండి ముందుగానే బుక్ చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తున్నాను. ఇంతకీ ఎలా ఉంది మన మున్నార్ ట్రిప్ ప్లాన్, మీకు నచ్చిందా? ఇలాంటి డీటెయిల్ ట్రావెల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Signing off Jagadish and team. మళ్ళీ నెక్స్ట్ టూర్ ప్లాన్లో కలుసుకుందాం. బాయ్.